రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిజ్నాయక్. ఇవాళ ఫీల్డ్ వర్క్లో భాగంగా మనము హెబటం అనే విలేజ్లో ఉన్నాము, ఆదోని సరౌండింగ్లో. అన్న మీ పేరన్నా?
నా పేరు సౌరభ్ సార్.
సౌరప్ప. ఎన్ని ఎకరాలు మిరప పంట వేశారు ఈ సంవత్సరం?
ఎనిమిది ఎకరాలు వేసినాను సార్.
ఎనిమిది ఎకరాలు.
అవును సార్.
ఇది ఏ రకం? ఇది వచ్చేసి మిరప పంట Syngenta two zero four three two zero four three ఎన్ని ఎకరాలు వేశారు?
ఇది Syngenta variety sir, two zero four three. ఆరు ఎకరాలు వేసినాం సార్.
ఆరు ఎకరాలు. ఇప్పుడు ఇది ఏదైతే ఉందో మిరప పంట ఎన్ని రోజులు అవుతా ఉంది?
ఇది దాదాపు ఎనభై రోజులు అవుతుంది సార్.
ఎనభై రోజులు అవుతా ఉంది. సో దీనికి ఇప్పుడు లాస్ట్ టూ స్ప్రేస్ ఏం చేశారు మీరు?
ఇది ఇవే సార్, నాకు పేరు తిరగదు ఈ మందులు.
ఓకే, వైటాలిస్ అండ్ మెటోజ్ మిల్టోరు.
అవును సార్, మెట్రో. అవును సార్,
ఇది ఫస్ట్ స్ప్రే చేశారా? ఇది ఫస్ట్ స్ప్రే చేశారా?
ఇది ఇదే సార్, ఇది.
ఇది స్ప్రే చేశారు.
అవును సార్, అవును సార్, అవును సార్.
ఏ వైరస్ ఉందని చెప్పి స్ప్రే చేశారా? వైరస్ స్ప్రెడ్డింగ్ ఆగిందా మరి కొత్త చెట్లకు రాకుండా?
తగ్గింది సార్, కొత్త చెట్టుకేం రాలేదు సార్.
ఇది స్ప్రే చేసిన తర్వాత మెటోజ్ మిల్టోర్ ఎన్ని రోజులకు స్ప్రే చేశారు?
వారం తర్వాత కొట్టినాను సార్ దాన్ని.
వారం తర్వాత.
అవును సార్, అవుతుంది సార్.
ఇప్పుడు స్ప్రే చేసి వారం అవుతుందా? ఎన్నో ఇప్పుడు దానికి ఏమేమి తేడాలు గమనిస్తున్నారు అది స్ప్రే చేసిన తర్వాత?
ఇప్పుడు లేదు సార్, ఇప్పుడు మొత్తం నల్లి ఇదై మొత్తం ముడత వచ్చింది సార్ అంతా.
ముడత వచ్చి ఉండే పైన. ఓకే
కింద ముడత పై ముడత చాలా ఇబ్బంది ఉండే.
ఓకే,
దాన్ని తెచ్చి కొట్టిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు వారం అయింది సార్, బాగా నీట్గా అయింది సార్.
వారమైంది, నీట్గా అయింది.
నీట్గా అయింది సార్.
ఎర్రనల్లి తామర పురుగు వలన మొత్తం కింద కొనలు మాడుండేనా ఆకు వెనక భాగంలో?
తామర పురుగు. అవును సార్, అవును సార్, అవును సార్,
చూడండి ఒకసారి, ఇదంతా రికవరీ అవుతా ఉంది మెటోజ్ అండ్ మెల్టో స్ప్రే చేసిన తర్వాత. ఇది టూ జీరో ఫోర్ త్రీ రకం, బ్యాడిగి రకం కదా.
అవును సార్.
ఎర్రనల్లి పోయిందా?
ఏడు నెలలు పోయింది సార్, అన్నీ పోయినా సార్.
తామర పురుగు రెండు పోయినాయి.
క్లీన్గా ఉన్నది సార్ ఇప్పుడు, ముదురు పోయింది.
ముదురు పోయింది, పై ముడత కింది ముడత.
అవును సార్.
అలాగే పైన గ్రోత్ వస్తూ ఉంది, ఇమీడియట్గా పూత వస్తూ ఉంది.
పింజలు కూడా పింజలు కూడా దిగుతున్నారు సార్ ఇప్పుడు.
ఆ పూతకి మళ్ళీ కాయలుగా కాయ మారుతూ ఉంది.
అవును సార్,
లాస్ట్ టూ స్ప్రేస్ ఒకసారి మెటోజు అలాగే వైటాలి స్ప్రే చేశారు.
అవును సార్, మా కొట్టినాం సార్.
ఓకే, ఎనిమిది ఎకరాలకు మొత్తాన్ని స్ప్రే చేశారా?
స్టార్టింగ్లోనే మరి అంతకుముందు స్టార్టింగ్లోనే ఇది కొట్టినాం సార్, యాదంటే టాజ్లాక్.
టాజ్లా కొట్టినారా స్టార్టింగ్ ఇరవై ముప్పై రోజులు అప్పుడు?
అవును సార్, ఫస్ట్ స్టార్టింగ్లో. అవును సార్.
మరి లాడే స్ప్రే చేయలేదా?
తర్వాత చేసినాం సార్, వర్షం వచ్చేసింది.
వర్షం వచ్చేసింది,
అవును సార్, వర్షం వచ్చింది, అయినా కూడా పని చేసింది సార్.
అయినా కూడా పనిచేసింది.
పని చేసింది సార్.
మెటోజ్ మెల్టోర్ ఓకేనా?
ఓకే సార్, వాడుకోవచ్చు సార్, వాడుకోవచ్చు.
ఇతర రైతులు చెప్తున్నారా, మీరే వాడుకోవచ్చా?
అవును సార్.
ఓకే అండి, thank you.